Me employment opportunity ఒక నిమ్స్కే లిమిట్ కావాల్సిన అవసరం లేదు. You should be employable across the globe. That was the main vision with which the BSc courses in Allied Health Sciences was started, and Allied Health Sciences Council is also formed, where your principal is also one of the main member. He was architect of bringing this concept to the government. He represented multiple times to the government to establish this as a council to have a uniformity of the courses so that actually the people in the state and in the country can be benefited. అంటే మీరందరూ ఒక సుసక్షితమైనటువంటి డిగ్రీ హోల్డర్ అయితే, లైక్ ఎంబీబీఎస్ అంటే నేను ఎప్పుడు కూడాను ఎంబీబీఎస్ కానీ, బీఎస్సీ డయాలసిస్ టెక్నాలజీ కానీ, బీఎస్సీ అదర్ పర్ఫ్యూజన్ టెక్నాలజీ కానీ, రేడియాలజీ టెక్నాలజీ కానీ, లేదా నర్సింగ్ టెక్నాలజీ కానీ డిఫరెన్స్ ఏం లేదు. మీరు కూడా మీ సబ్జెక్ట్స్ కూడా చూస్తే సేమ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ అన్ని సబ్జెక్ట్స్ కూడాను దాదాపు ఈక్వల్గా ఉన్నాయి. ఇంపార్టెన్స్ చెప్పడానికి చెప్తున్నాను అంతే. మీరు బీఎస్సీ చేయడం వల్ల you are eligible for the entire global opportunity for health care delivery. ఇండియాలోనే కాకుండా ఆస్ట్రేలియా కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు. ఒక సెమినార్కి మీ ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. టామ్కామ్ అనే ఆర్గనైజేషన్ ఉంది, ఓవర్సీస్ మ్యాన్ పవర్ మేనేజ్మెంట్. వాళ్ళు నర్సెస్ని ముందు రిక్రూట్ చేస్తున్నారు. తర్వాత the focus we already represented to them to have a focus on BSc Allied Health Science also. So once you pass out, we should be have a employability. అల్టిమేట్గా మనం అంతా చదువు ఎందుకు చదువుతున్నాము? అన్ని చదువులు కూడా పొట్టమైన ఒక కవి అన్నాడు, ఏ చేసినా ఒక మనం first of all we should satisfy ourselves, our family and then knowledge. So వీటన్నిటికీ ఉండాలంటే డెఫినెట్గా మన క్యాలిబర్ కరెక్ట్గా ఉండాలి. క్యాలిబర్ అనేది గుర్తించబడాలి. అంటే వరల్డ్ వైడ్గా రికగ్నిషన్ అని ఉండాలి. అంటే మేము ఎంబీబీఎస్ చేస్తాం, ఎంబీబీఎస్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఎగ్జామ్ రాయాలి, అంటే ఫారెన్లో పనిచేయాలంటే. అలానే మీరు కొన్ని ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కంట్రీలు అయితే without exam they are recognizing your allied sciences degree directly taking. అలాంటి ఆపర్చునిటీస్ కూడా మరి ప్రిన్సిపల్ గారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు గవర్నమెంట్తో కలిసి. అంటే ఒక్కసారి 100 మెంబర్స్ పాస్ అయిన తర్వాత ఎవరు కూడాను అన్ఎంప్లాయ్మెంట్గా ఉండొద్దు. అల్టిమేట్గా మీ పేరెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని ఇక్కడ ఎందుకు పంపించారంటే మా కొడుకు కానీ బిడ్డ కానీ ప్రయోజకుడు అవుతాడని. అంటే ultimately once you study you'll be employable, so you can sustain on your own legs, you can take care of your family in future and also present. ఈ దీనికోసంగా మనం చదువుతున్నాం.